Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. చెప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు తెలంగాణలోని ప్రభుత్వ వ్యవసాయ కాలేజీకి సంబంధించిన నోటిఫికేషన్, తెలంగాణలోని ప్రభుత్వ అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించిన కాలేజీ లోపల పలు రకాల పోస్టులకు సంబంధించి మనకు డైరెక్ట్ ఇంటర్వ్యూ అనేది ఉంది. అది కూడా 15 మార్చి 2024 నాడు వెంటనే డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఆ రోజే మనకు మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఎటువంటి ఫీజు అనేది చెల్లించాల్సిన అవసరం లేదు. జీతం 40,000 వరకు ఉంటుంది. ఈ నోటిఫికేషన్లో చాలా రకాల ఉద్యోగాలు ఉన్నాయి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్ మనకు Professor Jayashankar Telangana State Agriculture University Agriculture College Palem Nagar Kurnool district నుంచి విడుదలైన నోటిఫికేషన్. సో దీని లోపల వాకిన్ ఇంటర్వ్యూస్ అనేది మనకు అగ్రికల్చర్ కాలేజ్ పాలెంలో 15/3/2024 నాడు ఉదయం 11 గంటల నుంచి ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. సో 8 ఫుల్ టైం టీచింగ్ అసోసియేట్స్కి టెంపరీ బేస్ పైన బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్ ఏదైతే ఉంటుందో ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇయర్కి సంబంధించి సెకండ్ సెమిస్టర్కి బోధించడానికి 2023-24కు సంబంధించిన విద్యా సంవత్సరానికి మనకు బోధించడానికి టీచింగ్ అసోసియేట్స్ అవసరం. దీని లోపల అగ్రికల్చర్ స్టాటిస్టిక్స్ అండ్ మ్యాథమెటిక్స్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. సో ఎంఎస్సి లేదా PhD in agriculture statistics and mathematics చేసిన వాళ్ళు ఎలిజిబుల్. జెనెటిక్స్ అండ్ ప్లాంట్ బ్రీడింగ్కి సంబంధించి మనకు ఎంఎస్సి లేదా PhD in genetics and plant breeding సంబంధించి అడుగుతున్నారు. అదేవిధంగా ఎంటమాలజీకి సంబంధించి MSc or PhD in entomology ఒక వేకెన్సీ ఉంది. తర్వాత అగ్రికల్చర్ ఇంజనీరింగ్కి సంబంధించి మనకు ఎంఎస్సి లేదా పిహెచ్డి ఇన్ అగ్రికల్చర్ ఇంజనీరింగ్ ఒక వేకెన్సీ ఉంది. సో ప్లాంట్ ప్యాథాలజీకి సంబంధించి ఎంఎస్సి లేదా పిహెచ్డి ఇన్ ప్లాంట్ ప్యాథాలజీ ఒక వేకెన్సీ ఉంది. క్రాప్ ఫిజియాలజీకి సంబంధించి ఎంఎస్సి లేదా పిహెచ్డి ఇన్ క్రాప్ ఫిజియాలజీ ఒక వేకెన్సీ ఉంది. సో అదేవిధంగా మనకు అగ్రికల్చర్ మైక్రోబయాలజీ అండ్ బయో ఎనర్జీకి సంబంధించి కూడా ఒక వేకెన్సీ ఉంది. వీటికి సంబంధించి ఎంఎస్సి లేదా పిహెచ్డి ఇన్ అగ్రికల్చర్ మైక్రోబయాలజీ లేదా బయో ఎనర్జీ అనేది ఉంది. ఆగ్రానమీకి సంబంధించి MSc or PhD in agronomy ఒక వేకెన్సీ ఉంది. సో వీటన్నిటికి సంబంధించి ఎవరికైతే పిహెచ్డి ఉంటుందో వాళ్ళకి 45,000 రూపాయలు, ఓన్లీ పీజీ ఉంటుందో వాళ్ళకు 40,000 రూపాయలు శాలరీ అనేది వస్తుంది. అది కూడా వితౌట్ అలవెన్సెస్ అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. వితౌట్ హెచ్ఆర్ఏ అనేది మెన్షన్ అనేది చేశారు. ఈ పోస్టులకు సంబంధించి మనకు ఎటువంటి టీఏడిఏ ఇవ్వరు. ఇవన్నీ కూడా ప్యూర్లీ టెంపరీ పోస్టులు. ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో డైరెక్ట్ వాకిన్ ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి ఉంటుంది. ఏదైతే మనకు బయోడేటా, అన్ని ఒరిజినల్ సర్టిఫికెట్స్, దానికి సంబంధించిన జిరాక్స్ కాపీస్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, ఒకవేళ ఎంప్లాయ్ అయితే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్లు, 2 సెట్ల xerox copies, attested copies of all relevant documents. Final decision అనేది ఏదైతే సెలక్షన్ కమిటీ ఉంటుందో వాళ్ళదే ఫైనల్ డిసిజన్ ఉంటుంది. దానికి సంబంధించి మనకు ఇంటర్వ్యూ అనేది 15/3/2024 నాడు ఉదయం 11 గంటలకి ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. 8 పోస్టులు మొత్తం 8 టీచింగ్ అసోసియేట్ పోస్టులు టెంపరీ బేస్ పైన బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్కి బోధించడానికి తీసుకుంటున్నారు. ఈ అకాడమిక్ ఇయర్ 2023-24కు సంబంధించి తీసుకుంటున్నారు. మనకు మరొకసారి చూసుకున్నట్టే agriculture statistics and mathematics, genetics and plant breeding, entomology, agriculture engineering, plant pathology, crop physiology, agricultural microbiology and bio energy, food science and nutrition, agronomy. So వీటికి సంబంధించి మనకు పోస్టులకు భర్తీ అనేది చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే టెంపరీ కింద తీసుకున్నారు. త్వరలోనే యూనివర్సిటీస్లో పోస్టులను భర్తీ చేసినప్పుడు ఇవి కూడా రెగ్యులర్ ఉద్యోగాలుగా వస్తాయి. సో శాలరీ మాత్రం మనకు 45,000 పిహెచ్డి క్యాండిడేట్స్కి, పీజీ క్యాండిడేట్స్కి 40,000 రూపాయలు ఉంది. కాబట్టి ఎవరికైతే అర్హతలు ఉంటాయో వాళ్ళు ఈ పోస్టులకి డైరెక్ట్ ఇంటర్వ్యూకి అనేది వెళ్ళిపోవచ్చు. సో ఇంటర్వ్యూకి వెళ్ళి ఈజీగా, కాంపిటీషన్ తక్కువగానే ఉంటుంది కాబట్టి ఇంటర్వ్యూ అనేది అటెండ్ అయ్యి పోస్ట్ అనేది సంపాదించుకోవచ్చు. సో ఇది ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎవ్వరికి ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి సమాచారం అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.